బాగా ఆకలి వేస్తుంది. స్పైసీ లేని ఫుడ్ కోసం వెతుకుతుంటే ఈ రెస్టారెంట్ కనబడింది. ఈ రెస్టారెంట్ అనేదానికంటే ఫుడ్ కోర్ట్ అంటే బాగుంటుంది. ఎందుకంటే డిఫరెంట్ డిఫరెంట్ షాప్స్ ఉంటాయి ఒక ప్రెమిసెస్, ఒక ఫ్లోర్లో. వాళ్ళు ఏంటంటే అంత కామన్గా ఒక ప్లేస్ని మెయింటైన్ చేస్తారు. మనం ఏ టేబుల్ మీద కూర్చున్నా ఓకే. సో ఇది చూడండి, ఇది సూపు విత్ చికెన్, తర్వాత రైసు, ఒక వెజిటబుల్, ప్లెయిన్ ఆమ్లెట్. అసలు స్పైసీ అనేది ఉండదు. మనకి స్పైసీ కావాలంటే చూడండి, ఇది చికెన్. ఇది దాంట్లో ఏదో ఒక చిన్న కాయ లాంటిది వేశారు. అది ఇంకా కొన్ని వాటిలో వనమూలికలు లాంటివి కూడా వేస్తుంటారు, చాలా మెడికేటెడ్ ఇంగ్రీడియంట్స్. సో మనకేంటంటే మసాలా వాళ్ళు అందులో మనం కావాలంటే యాడ్ చేసుకోవచ్చు. మసాలా అంటే గార్లిక్ పేస్టు, పచ్చిమిర్చి, అదేంటంటే pepper liquid, pepper liquid black కలర్లో ఉంటుంది, అది ఇస్తారు. కావాలంటే మనం యాడ్ చేసుకోవచ్చు. సో ఇదంతా చూడండి రెస్టారెంట్స్, చిన్న చిన్న రెస్టారెంట్స్. మనకు ఒక ఎలక్ట్రానిక్ చిన్న పరికరం లాంటిది ఇస్తారు. అది మన టేబుల్ మీద పెట్టుకుంటాం. ఆ ఫుడ్ రెడీ అయిన తర్వాత అది బజ్ అవుతుంది, మనం వెళ్ళి కలెక్ట్ చేసుకుంటాం. సో ఇదండి. సో ఈ వీడియో మీకు నచ్చితే దయచేసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం నా ఛానల్ని చూస్తూనే ఉండండి. జై హింద్.